idtv మన ఉనికి మన వాణి.
YSR Congress అధినేత జగన్మోహన్ రెడ్డి రాజకీయ వైఖరిలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా Janasena అధ్యక్షుడు Pawan Kalyan విషయంలో వచ్చిన మార్పు అయితే జనానికి కూడా అర్థమైపోతుంది. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పవన్ వ్యక్తిగత విషయాలను దూరిపోయి విపరీతంగా విమర్శలు చేసి వ్యక్తిగత అహనానికి కూడా సిద్ధపడిన జగన్ మారిన కాలానికి తగ్గట్టుగా పూర్తిగా మారిపోయారు. పవన్ పేరు ఎత్తేందుకు కూడా ఒకటి రెండు సార్లు ఆలోచించి మాట్లాడుతున్నారా అనిపించేంతగా ఆయన మారిపోయారు. జగన్మోహన్ రెడ్డి మాత్రమే కాదు, ఆయన పార్టీ నేతలు కూడా ఇదే తీరుగా వ్యవహరిస్తున్నారు. YSR Congress పార్టీ పూర్తిగా మారిపోయింది. అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యర్థులపై విమర్శలు చేసిన తీరును కూడా ఇప్పుడు ఆచితూచి అడుగులు వేసే తీరుకొచ్చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎదురైన దారుణ అపజయానికి గల కారణాలను విశ్లేషించుకొని అందుకు తగ్గట్టుగా ఆలోచించి మాట్లాడుతుంది. మరీ ముఖ్యంగా Janasena అధ్యక్షుడు Pawan Kalyan విషయంలో పూర్తిగా వ్యవహార శైలిని మలుచుకుంది. అధికారంలో ఉన్నప్పుడు నోరు తెరిస్తే చాలు ముగ్గురు భార్యలని, ఆదాని ఈదాని అని, chandrababu దత్తపుత్రుడని, ప్యాకేజీ స్టార్ అని, పావలా స్టార్ అని జగన్ మాత్రమే కాదు, అప్పటి మంత్రులు, సీనియర్ నేతలు కూడా రకరకాలుగా నోరు పారేసుకునేవారు. అయినా కూడా పవన్ ఆదేశాలను పాటించిన Janasena నాయకులు, కార్యకర్తలు సమయాలోచనగా పనిచేశారు. చివరకు ఎన్నికలు జరిగాయి. అధికార YSR Congress కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేకపోయింది. TDP, BJP, Janasena కూటమి అధికారంలోనికి వచ్చింది. బలాన్నంతా పోగొట్టుకున్న ycp తీవ్రంగా అంతర్మతనానికి చేరుకుంది. ఓటమికి గల కారణాలను సమీక్షించుకుంది. chandrababu అరెస్టు తర్వాత జరిగిన పరిణామాలపై ఆలోచించుకుంది. ఆ తర్వాత Pawan Kalyan దగ్గర చేసిన ఘోరమైన తప్పును అర్థం చేసుకుంది. రాజకీయ విమర్శలు చేయాల్సింది పోయి వ్యక్తిగత విమర్శల స్థాయికి వెళ్లడమే YSR Congress కు భయంకరమైన డ్యామేజ్గా కారణమని విశ్లేషించుకుంది. పైగా ఈ అవకాశాన్ని తెలివిగా వాడుకున్న పవన్ chandrababuతో చేతులు కలిపి తమ అధికారాన్ని తన్నుకుపోయారని YSR Congress భావిస్తుంది. అందుకే ఈ మధ్య Pawan Kalyan గురించి YSR Congress నేతలు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. రీసెంట్ గా విజయవాడ సబ్ జైలుకు వెళ్లి వల్లభనేని వంశీతో ములకత్ అయిన జగన్ కేవలం chandrababu, లోకేష్ నే టార్గెట్ చేయడంతో ఈ చర్చ తెరపైకి వచ్చింది. ycp నేతలను కూటమి ప్రభుత్వం అరెస్టు చేయిస్తుంటే ఉప ముఖ్యమంత్రిగా పవన్ ఏం చేస్తున్నారని కూడా ప్రశ్నించేందుకు జగన్ ఆలోచించి అది కూడా అడగకుండా chandrababu, లోకేష్ పైనే విమర్శలతో తన స్పందనను ముగించేశారు. ఒక జగన్ మాత్రమే కాదు, ఇటీవల కేతిరెడ్డి, అంతకుముందు ycpలో ఉన్నప్పుడు విజయసాయి రెడ్డి, ఇలా సీనియర్ నేతలు కూడా పవన్ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించారు. ఆయన గెలుపు అసామాన్యమని గుర్తించారు. వ్యక్తిగత విమర్శలే తమ పార్టీ కొంప ముంచాయని ఇతర నేతలు కూడా అంగీకరించారు. ఇలా పవన్ ను రెచ్చగొట్టే కంటే జాగ్రత్తగా మాట్లాడడమే మంచిదని అర్థం చేసుకున్నారు.
అయితే YSR Congress పార్టీ నేతలను అంత ఈజీగా నమ్మలేమని Janasena నేతలు ఆఫ్ the రికార్డుగా కామెంట్ చేస్తున్నారు. అప్పుడు అంతగా విరుచుకుపడి ఇప్పుడు ఇలా పూర్తిగా మారిపోవడంలో ఏదైనా మతలబు ఉంటుందా అని అనుమానిస్తున్నారు. YSR Congress నుంచి janasena లో చేరుతున్న నేతల విషయంలో కూడా Pawan Kalyan చాలా జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. కాపుల నుంచి పోగొట్టుకున్న మద్దతును తిరిగి సంపాదించుకునేందుకే ఇలా నటిస్తున్నారని ఆరోపిస్తున్నారు. మరి YSR Congress నేతల వ్యూహాత్మక మౌనం, Janasena నేతల అభ్యంతరాలపైన మీరేమనుకుంటున్నారన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ అండ్ అప్డేట్స్ కోసం ఐడి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.